హాయ్ అండి, welcome to Veera's prapancham. ఇక్కడైతే ఇంకా మా పెద్ద తమ్ముడైతే పొద్దున్నే కారు అయితే కడుగుతున్నాడు. ఈ వీడియో వచ్చేసి అయితే శనివారం తీసిన వీడియో అండి. ఇంక మా మాన్యమ్మ అయితే వాళ్ళ డాడీకి ఓహో హెల్ప్ చేసేస్తుంది.
ఇచ్చే నానమ్మకి ఇచ్చే, నానమ్మకి. ఓయమ్మ బాబోయ్ కుదురు ఇచ్చే, నానమ్మకి ఇచ్చే. Okay, thank you, thank you, love you.
ఇలాంటి అల్లరి పిల్లలు ఉంటే అసలు ఎవరింట్లో అన్నా పని అవుద్దంటే అస్సలు అవ్వదు. నాకైతే అసలు దేని మీద లేదు. నిజం చెప్పాలంటే నేను నా పిల్లల్ని కూడా సరిగా పట్టించుకోవట్లేదు, దీని చుట్టూనే తిరుగుతున్నాను. అంత బాగుంటుంది దీంతో అయితేని. ఇంక నేనైతే వెజ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. శనివారం కదండి, ఇంకా కర్రీస్ అయితే ఉన్నాయి. కాకపోతే ఇంక మా తమ్ముడు అదే వెజ్ బిర్యానీ చేయమన్నారు. నాకు ఎలాగా ఉపవాసమే, ఇంక వీళ్ళకి వచ్చేసి అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఇంకా అలాగే ఇంకా మా మాన్యమ్మకైతే ఓ పక్కనైతే మా మరదలు రైస్ అయితే చేస్తుంది, క్యారెట్ రైస్ ఏమో ఏదో చేస్తుంది. ఇంకా వేళింగ్లో వంట అయితే ఒకలే చేయాలని ఏమి ఉండదండి. నాకు వచ్చింది కాడికి నేను చేస్తాను, మా మరదలు అయితే మా మరదలు, మా అమ్మ అయితే మా అమ్మ, అంటే ఎవరు ఏదైతే అది ఒక్కొక్కటి అనేసుకుని ఇంకెవరికి తోచింది అయితే వాళ్ళు చేస్తాం. ఇంక ఇక్కడ మా మాన్య ఏంటి అడుగుతుంది అనుకుంటున్నారా? రింగ్స్ అడుగుతుందంటే వేపాలంట, కలర్స్ ఉంటాయి, కలర్స్ ఏవైతే ఏపే నూనె వేసే అని అడుగుద్ది అస్తమా అని వచ్చి. కానీ తింటదా అంటే అస్సలు తిందో, ఒక్కడు కూడా తిందో. నాకు పిల్లలకి ఇంక ఇలా ఎవరో ఒకరు తినిపించడానికి అయితే అది కావాలి కావాలంటది. ఇంకా అలా ఏదో ఒకటి దానికి ఇంకేదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. ఎన్ని మాటలు అంటే అన్ని మాటలు. రోజు కొన్ని కొన్ని కొత్త పదాలైనా నేర్చేసుకుంటుంది. అంటే మనం ఏం మాట్లాడుతున్నామో ఇంకా అవన్నీ దానికి కూడా వెంటనే వచ్చేస్తున్నాయి. కొన్ని టైం అస్సలు పడట్లేదు, వెంటనే అనేస్తుంది. ఇంక ఇక్కడైతే రైస్ అయితే రెడీ అయిపోయింది. మేము అందుకంటే అసలు వీడియోల మీదే దృష్టి పెట్టట్లేదు. అంటే ఇంతకుముందు బాగానే తీసేదాన్ని, ఇంక దీంతో ఏదో ఒక దాంట్లోకి వెళ్ళిపోతాం, ఇంక దాంతోనే సరిపోతుంది. ఇంక రైస్ అయితే అయిపోయింది. మళ్ళీ మా వాళ్ళు అయితే సినిమాలు అయితే మళ్ళీ స్టార్ట్ చేసేసారు. మా పెద్దోడు అయితే మొదలు పెడతాడు. ఇంక ఇక్కడ అందరూ ఇంక ఇక్కడికే జాయిన్ అయిపోతున్నారు. ఎన్ని సినిమాలు అంటే అన్ని సినిమాలు చూసేస్తున్నారు వీళ్ళైతే. ఇంకా ఇంక భోజనం చేయడానికి కూడా రావట్లేదని చెప్పేసి నేనే వాళ్ళకి పట్టుకెళ్ళి ఇంక అక్కడే ఇచ్చేసాను. ఇంకా వాళ్ళందరికీ అయిపోయిన తర్వాత అయితే మా మరదలు అయితే పెట్టుకుంటుంది, పెట్టుకుని తింటుంది. నాకు ఎలాగో ఇంక ఈరోజు ఫ్రూట్సే కాబట్టి ఇంక నేను ఫ్రూట్స్ అయితే తినేస్తాను. ఇంకా అయిపోయిన తర్వాత అయితే గులాబ్ జాములు అయితే 4 రోజుల నుంచి చేద్దాం చేద్దాంలే అని అనుకుంటున్నాం, కానీ ఎందుకులే చేసిన కాడి నుంచి అవుతాయా అవ్వ అనేసి ఇంక చేయట్లేదు. ఇంకెందుకులే చేసేస్తానులేండి వదిన అనేసి ఇంక భోజనాలు అయిన తర్వాత అయితే గులాబ్ జాములు చేస్తుంది. గులాబ్ జాములు అయితే తినే చేస్తుంది. మా ఇంటికాడ అయితే నేను చేస్తాను, కానీ వేలింగ్లో అయితే మాత్రం తినే చేస్తుంది. మా వాళ్ళకి గులాబ్ జాము వెనిలా ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం అండి. నాకు అలాంటి కాంబినేషన్స్ ఏం నాకు అంత పెద్ద తెలీదు, నాకు అంత నచ్చవు కూడా. కానీ మా పిల్లలిద్దరికైతే గులాబ్ జామ్ ఉంటే మాత్రం ఐస్ క్రీమ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. కాకపోతే మా అమ్మ ఫ్రిడ్జ్ ఏంటి
ఏం చేస్తున్నా పిల్ల?
గులాబ్ జామ్స్.
ఎందుకు?
మీరు తింటారని.
నాకే?
మీకే అన్ని.
అమ్మో, ఇంకోండి మా మరదలు చేసే పనులన్నీ ఇయ్యే. ఓ టైం లేదు, ఓ సందర్భం లేదు, గులాబ్ జాములు.
ఇలా ఉంటాయి మరి మా ఇంట్లో పనులు అంటే. మా అమ్మనేమో ఫుల్గా ఆడేసుకుంటుంది మా మాన్యమ్మ.
అక్కడ కూడా తీస్తారా?
తీలే వెళ్ళే, ఎక్కడుందో మరి తెలీదు.
దాబా మీదకి వెళ్ళారు.
నేను వెళ్ళలేదమ్మా, నన్ను తినేద్దు ఇప్పుడు.
ఇంకోండి గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయినాయి. బాగున్నాయి, చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. స్వీట్ కూడా కరెక్ట్గా అయితే సరిపోయింది. ఇంక మా మాన్యమ్మ మా అమ్మనైతే ఎలా తింటుందో చూడండి.
Hi hi hi, love you, kiss kiss.
మా మాన్యంతో అలా ఉంటుందండి. ఒక ఇద్దరు మనుషులు అయితే మాన్యంతో ఖచ్చితంగా ఉండాలి, దాంతో ఆడటానికి మాట్లాడటానికి. ఇంకా అది అలా ఉండగా ఇంక నేను మా మరదలైతే లేచేసరికి ఇక్కడ స్టవ్ దగ్గర నుంచి ఇంక నేనైతే ఈవినింగ్ స్నాక్ అయితే బొబ్బరిగారులు అయితే వేస్తున్నాను. బొబ్బర్లు అయితే ఉండిపోయినాయి అని చెప్పేసి. ఇంక మా పిల్లలు అయితే బొబ్బరిగారులు అలాంటివి ఏమీ తినరు. అంటే మా అమ్మ ఏదో ఏమంటది కానీ వీళ్ళు తినరు, ఇంక వీళ్ళు తినరు కదా అని చెప్పేసి మా తమ్ముడు మళ్ళీ పానీపూరి తీసుకొచ్చాడు. మా మరదలు మా పెద్దోడు అయితే పానీపూరి తింటున్నారు. ఇంక ఇక్కడ అదే అంటుంది, మీకు కొన్ని తీసి ఫ్రిడ్జ్లో పెట్టినా దాయినా మీరు తినరు కదా అలాగే ఇలాగే అని చెప్పేసి కామెడీ వీళ్ళకి నాతోటి. ఇంక నేను తిన్నా కదా అని చెప్పేసి ఇంక ఈ లోపు అయితే మా తమ్ముడు బయటకు వెళ్తున్నాడు.
1 2 3 4 5.
ఏదో స్కెచ్ చేసేస్తున్నారు వీళ్ళు గట్టిగాని.
మూడు పోతాయి ఇంటికి తెచ్చేసుకుంటే సరిపోతుంది.
ఏంద్రా స్కెచ్?
తెచ్చి టిఫిన్ చేద్దామని సంచేసిరా మరి చండలా ఉంది.
నువ్వు ఎందుకురా పానీపూరి?
మరి డబ్బులు ఉన్నాయి కదా నీ దగ్గర?
ఇంక నేనైతే ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే తింటున్నానండి. మా వీధిలోకి అయితే ఐస్ క్రీమ్ బండి వస్తుంది సాయంత్రం మాటలు, చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్ అయితేనే. చాక్లెట్, స్ట్రాబెరీ, వెన్నెల అలా అయితే ఉంటుంది. నేను ఇంకైతే ఇది తింటా.
కానీ ఐస్ క్రీమ్ కాదు అది.
తెలుసు, కొట్లో
పైన టాపింగ్స్ వేసి కొట్టులో ప్యాకెట్లో పెట్టి అన్నమాట.
ఇంకొకటి ఎలా అది ఎలా ఫ్లాట్గా ఉంటుంది, లోపల అది ఏదో బిస్కెట్ పౌడర్ అది వేసింది.
బిస్కెట్ పౌడర్ వేసి ఇక్కడేమో లాగితే వస్తుంది ఆ క్రీమ్. టాపింగ్స్ లాగా వేసి అది తీసేసి
షార్ట్
ఏమీ లేవు.
మాకు తెలుసు అది.
షార్ట్ ఇది మా చూసారా, మా వాళ్ళందరూ పెద్ద సీరియస్గా అయితే ఎగ్జామ్ పేపర్లు అన్నీ
చూస్తాను నేను అడిగిన చూడకుండాను.
చెప్పు మరి, పాయింట్స్ బిట్లు వస్తాయి.
దిద్దుతున్నారు.
బిట్లు వస్తాం ఏంటి?
డైరెక్ట్ క్వశ్చన్ వచ్చేది 2 మార్క్స్ క్వశ్చన్.
అది మనకు 1 మార్క్లే అసలు ఏం చెప్పలేదు వాడు చెప్పిన సంవత్సరం
సునీత ఏం చేస్తున్నావు?
రికార్డ్ రాస్తున్నాను.
అయ్యి.
ఎందుకు చెప్పను? అందులో ఉండాలి అసలు మ్యాటర్ ఉందా?
ఆహా,
ఏమాట ఎన్ని సంవత్సరాలు ఎక్స్పెరిమెంట్లు చేసాడో మాకు ఏం చెప్పలేదు.
చెప్పకపోతే తెలుసుకో.
తెలుసుకొని ముక్కు నోటి చెప్తారు.
సర్లే, మీకున్న పాయింట్ చెప్తా, అడుగుతానులే.
పడేసి
కొన్ని నీకు ఉండి పాయింట్లు ఏంటి చెప్పు. టక టక టక.
అడుగుతాను అడుగుతాను ఆగే. మెంటల్ పీ ప్లాంట్ ఎందుకు తీసుకున్నాడు?
ఇంకో ఇక్కడ మీటింగ్ వెళ్ది.
మా 10th క్లాస్లో కూడా ఉంది అది.
ఏం చేస్తున్నావు మాన్యా?
పీ ప్లాంట్ తీసుకున్నాడు, ఎందుకు తీసుకున్నాడు? ఓన్లీ పీ ప్లాంట్ తీసుకున్నాడు,
ఏమైంది
అందుకే తర్వాత ప్రూవ్ అయింది అది.
మాన్యా?
వస్తాయి ఎక్కడ చదువుకుంటూ తప్పే ఉంది.
ఇంక ఇక్కడైతే గులాబ్ జామ్ ఇచ్చేసాను వీళ్ళిద్దరికీ. ఇంక మా పెద్దోడికి రికార్డులు అండి ఇవన్నీ. ఇంక పాపం మా మరదలు, మా తమ్ముడు కాదు మా మరదలు, ఈయన మా పెద్దోడు రాసుకుంటేనే కానీ అవ్వట్లేదు. ఇప్పుడైతే ఇచ్చేయాలంటే వాళ్ళకి, అందుకని చెప్పేసి ఇంకా ముగ్గురు 3 రోజులు 4 రోజులు పట్టింది. ఈయన కూడా ఇక్కడ చేసేవారు. ఇంక ఇప్పుడు తీసుకెళ్ళిపోవాలి కదా అని చెప్పేసి ఇంకే ముగ్గురు అయితే పాపం అసలు చాలా టైం పట్టేస్తుంది ఇవన్నీ అవ్వటానికి. ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఇంక వీళ్ళైతే కూర్చున్నారు. బయట అయితే రాయించేసుకుంటున్నారంటే కాలేజ్ దగ్గరే ఇచ్చేసి డబ్బులు ఇచ్చేసి, మేము ముందే తెచ్చేసాం కదా ఇంకెందుకులే టైం కూడా లేదు కదా అని చెప్పేసి వీళ్ళు ముగ్గురు అయితే కూర్చున్నారు. ఇంకా 3 రోజులు అయితే చాలా ఎక్కువ టైం పట్టేసింది వీళ్ళకి. ఇంక ఈ లోపు అయితే నేను, మా తమ్ముడు, మా మాన్యమ్మ మాకైతే సరిపోతుంది. చూసారా ఇది అస్సలు కుదురు, నిజంగా చెప్పాలంటే దీని గురించి ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. ఎంత కుదురలేదండి అస్సలని. ఇంకా బాటిల్ అప్పుడు ఏది ఉంటే అది పగలగొట్టేస్తుంది, ఇంక దాని ఇష్టం వచ్చినట్టు చేస్తుంది. ఇంక ఇలాగైతే దీంతో మాకు 11, 12, 1 గంట టైమే తెలియట్లేదు, ఎప్పుడు పడుకుంటున్నామో తెలియట్లేదు, ఎప్పుడు లేస్తున్నామో తెలియట్లేదు అన్నట్టు అయితే ఇక్కడ ఉంటుంది. ఇంక సరిపోతుందిలేండి. ఇంక సందడి మళ్ళీ వచ్చేసరికి ఎన్ని మాటలు నేర్చేస్తుందో తెలీదు. దీన్నేమో తోక ఏదో ఒకటి పట్టుకుంటుంది సోనీని, దానికి ఏమో కోపం వచ్చేస్తుంది. అసలే దానికి మామూలుగానే కోపంగా ఉంది, దీన్నే ఎక్కువ పట్టించుకుంటున్నాం దాన్ని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి దానికి మామూలుగానే తిక్క తిక్కగా ఉంటుంది. ఇంక ఇది ఏదో చేసేసరికి అయితే అది మీదకి వచ్చేసాక మళ్ళీ సోది కరిసింది సోది కరిసింది అని మళ్ళీ ఒక 10 సార్లన్నా చెప్పుద్ది. ఇంక ఇలాగైతే ఉంటుందండి మాకు దీంతో అల్లరే. వాళ్ళ
ఎలా ఉంటుంది ఏంటో అంటుందండి. రే మీ డాడీ లెగులయ్యాడు రే, రేపు నువ్వు ఇలా పట్టుకుని కూర్చో.
బావ తలపోటు వచ్చేస్తుందా? ఒరే తమ్ముడు దగ్గర ఆడికి తలపోటు వచ్చేస్తుందంటే పాపం జెండు రాసేస్తుంది.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
బంగారు తల్లి, బంగారు తల్లి కలర్ వచ్చింది పిల్ల. బంగారు తల్లి పౌడర్ రాత కలర్ వచ్చింది. 800 రూపాయలు పౌడర్ దాన్ని.
నువ్వు అంటలేగరా పాపం పిల్లోడు తలపోటు వస్తుంది, ఆడి ఫేవరెట్ బావ అసలే దానికి. మన్య బావకి ఏమైంది? బావకి ఏమైంది? తలపోటు తలపోటు వస్తుందమ్మా నా అమ్మ. పప్పి పెట్టి బావకు మరి తగ్గిపోద్ది. నా తల్లి
ఎక్కడ
నా తల్లి, మా చిన్నోడికంటే తలపోటు వచ్చేస్తుందని మా మాన్యమ్మ తెగ రాసేస్తుంది. నా తల్లి బాబోయ్ తలపోటు అంటే అమ్మాయి
అయ్య బాబు నా బాబు, అయ్య బాబు, అయ్య బాబు,
తలపోటు
అది రాయి, ఇది రాయి,
అయ్య బాబు, నాయమ్మో.
తలపోటు అదంటే తీసే ఇంకా అది పనిలేదు, మిక్స్ రాస్తుందంట.
ఇగో ఇగో, అయ్య బాబు నా తల్లి,
రాసే అమ్మ బావకి.
రాయి ఇక్కడ.
బాబు రాసి. అయ్య బాబు నాయమ్మో.
నా తల్లి.
చెప్పు మంట వస్తే.
రాయమ్మ. మంట వస్తే చెప్పు.
మంట వస్తే చెప్పు.
అయ్య బాబు, ఎంత బాగా రాతుంది చూడే.
ఇక్కడ చాలు, ఇక్కడ దాకా చాలు.
నా తల్లి.
నీకు ఇష్టమా అమ్మ బావంటే?
అయ్య బాబోయ్, నాయమ్మ, నా తల్లి.
వాళ్ళ బావకైతే తలపోటని జెండు రాసేసి వచ్చేసింది. మళ్ళీ ఇక్కడైతే మొదలు పెట్టేసిందండి దీని ఆటలు అయితే. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారో, 11:30, 11 అవుతుంది. అయినా దీనికి ఇంకా ఆటలు తగ్గలేదు. ఇప్పుడు వాళ్ళ అమ్మ తీసుకెళ్ళి పడుకోబెట్టాలి, అప్పుడు వరకు ఇది అంతే. ఇంకా మాకైతే రోజు ఇలాగే అయిపోతుంది. ఇంకా వాళ్ళ మామతోటి అయితే ఫుల్గా ఆడుకుంటుంది. కాసేపు కారులో తిప్పమంటది, కాసేపు ఏమో ఇలాగ అంటది అలాగంటది, ఇంకా దాని ఇష్టమే. ఇంకా మా రోజు అయితే ఇలా ఉందండి మా డే అయితేని. వీడియోస్ కానీ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేస్తే మన ఛానల్ అన్నది ఇంకా గ్రోత్ అయితే పెరుగుద్ది. ఓకేనండి, bye, thanks for watching.